నమస్కారం, నేను మీ సిఎస్. చాలా మంది మిత్రులు, సార్ ఈ ఆసరా పెన్షన్లను 2016 రూపాయల నుంచి 4016 రూపాయలకు ఎప్పుడు పెంచుతారు? అదేవిధంగా వికలాంగులకు 6000 పెన్షన్ పెంపు అనేది మేనిఫెస్టోలో ఉందా? ఉంటే వారి పెన్షన్ను 6000 రూపాయలకు ఎప్పుడు పెంచుతారు తెలియజేయండి అని చాలా మంది మిత్రులు అడగడం అనేది జరుగుతుంది. అంటే ఇక్కడ కొంతమంది ఫేక్ ఛానల్ వాళ్ళు గవర్నమెంట్ వీరికి వచ్చే నెలనే అంటే జనవరి నెలలోనే 6000 రూపాయలు వికలాంగులకు, 4000 రూపాయలు వృద్ధులకు, వితంతులకు అందిస్తుందని వారు ప్రచారం చేయడం అనేది జరుగుతుంది. దీనిని వారు చూసి ఇది కరెక్టేనా సార్ అని నన్ను మళ్ళీ అడగడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆసరా పెన్షన్లు పెంచాలి అంటే ప్రభుత్వం ఒక ప్రకటన చేయవలసి ఉంటుంది. దానికి విధి విధానాల రూపకల్పన, ఒక జీవో రిలీజ్ చేయవలసి ఉంటుంది. ఇవన్నీ జరగకుండా ఇక్కడ ఆసరా పెన్షన్లు వచ్చే నెలనే ఎలా పెరుగుతాయి అనేది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇక ఈ పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి సమాచారం ఏంటి అంటే, ఇక్కడ మేనిఫెస్టోలో ఇప్పుడు ఇచ్చే 2016 రూపాయలను చేయూత పథకం ద్వారా 4000 రూపాయలకు పెంచుతామని వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత వికలాంగులు కూడా ఇక్కడ శ్రద్ధగా వినండి, వారికి ఇచ్చే 4016 రూపాయల పెన్షన్ను 6000 రూపాయలకు పెంచుతామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. ఇక్కడ వికలాంగుల ఆలోచన ఏ విధంగా ఉంది అంటే, 6 గ్యారంటీలలో ఇక్కడ చేయూత పథకం ద్వారా 4000 రూపాయలకు పెన్షన్లను పెంచుతామని హామీ ఇచ్చారు. కానీ వికలాంగుల పెన్షన్ను 6000కు పెంచుతామని హామీ ఇవ్వలేదు కదా అని వారు అడుగుతున్నారు. ఇక్కడ మేనిఫెస్టోను మీరు ఒకసారి చూడండి. మేనిఫెస్టోలో క్లారిటీగా వికలాంగుల పెన్షన్ను 4016 రూపాయల నుండి 6016 రూపాయలకు పెంచుతామని వారు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఒకవేళ ఇక్కడ వృద్ధుల వితంతువుల పెన్షన్ను 4000కు పెంచి వికలాంగుల పెన్షన్ను 6000కు పెంచకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినట్లయితే వికలాంగులు ఊరుకునే పరిస్థితి అనేది లేదు. మీకు గత వీడియోలోనే మీకు నేను ఈ విషయాన్ని తెలియజేశాను. చేయూత పథకం ద్వారా వృద్ధుల వితంతువుల 4000 రూపాయల పెన్షన్ ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడే ఈ వికలాంగుల పెన్షన్ కూడా 4000 రూపాయల నుంచి 6000 రూపాయలకు పెరగడం అనేది జరుగుతుంది. ఇక ఈ పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు అన్న విషయానికి వస్తే, ఇక్కడ ఏ ప్రభుత్వమైనా కానీ మార్చి నెలలో ఈ బడ్జెట్ కేటాయింపులకు సంబంధించినటువంటి విధి విధానాలను రూపొందించడం జరుగుతుంది. ఇక్కడ ఆసరా పెన్షన్లకు ఎంత బడ్జెట్ను కేటాయించాలి అనేది మార్చి శాసనసభలో వారు బడ్జెట్ను ప్రవేశపెట్టిన తర్వాత మనకు తెలియడం అనేది జరుగుతుంది. ఈ బడ్జెట్ కేటాయింపులను బట్టి ఈ ఆసరా పెన్షన్ పెంపుదల అనేది ఉంటుంది. ఈ ఆసరా పెన్షన్లకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ ఏదున్నా కానీ, అంటే పెన్షన్ల పెంపుకు సంబంధించిన సమాచారం కానివ్వండి, కొత్త పెన్షన్లకు సంబంధించిన దరఖాస్తుల సమాచారం కానివ్వండి, ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న వెంటనే మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో వెంటనే వచ్చి మీరు తెలుసుకోవాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దానిపైన క్లిక్ చేసినట్టయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే Antharnetra ఛానల్ అందించేటువంటి జెన్యున్ సమాచారము వెంటనే మీకు అందడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు.